కొంతమంది బిడియంగా ముడుచుకుపోతుంటే మరి కొంతమంది ధీమాగా ఈ ఛాన్స్ ఏదో చూడాలి అన్నట్టు నిలబడ్డారు. అందరికీ కుతూహలం పెరిగిపోయింది. తనకి వస్తే బాగుండు అనుకున్న వాళ్ళు వేరే వాళ్ళతో వెళ్ళి నిలబడుతుంటే కొంతమంది నిస్పృహగా పెదవులు విరుస్తున్నారు. తొందరగా చీట్లు తీయవమ్మా తల్లి అని ఒకరంటే, నా రాత ఎలా ఉందో అని ఇంకేదో రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. స్వప్న మరోసారి చీట్ల జత తీసింది. విద్య, సమీరాల పేర్లు జంటగా వచ్చాయి. ఇది వినగానే అందరూ ఓ అంటూ అరిచేశారు. సమీర వచ్చి నిలబడింది. విద్య లేవలేదు. విద్య, కమాన్ ప్లీజ్, అందరం అంత సంతోషంగా పాల్గొంటున్న గేమ్లో ఫన్ పాడు చేయొద్దు. నేను మొదటే చెప్పాను ఇక్కడికి వచ్చిన ఎవ్వరూ కాదనడానికి లేదు అని. అది నాకు ఇన్సల్ట్ ప్రభు అభ్యర్థనగా అన్నాడు. విద్య అయిష్టంగా తలూపి వచ్చి సమీర పక్కన నిలబడ్డాడు. అతని ముఖం చాలా సీరియస్గా ఉంది. విద్య, you are lucky ఎవరో అరిచారు. I am jealous ఇంకో అతను అన్నాడు. ఇతనేమిట్రా బాబు కాస్త ఖరీదైన బట్టలు కూడా వేసుకోలేదే? అయితేనేం అదృష్టం వరించిందిగా, కాస్త నవ్వరా నాయనా ఒకతను ఏడుపు గొంతుతో అడగగానే అందరూ విరగబడి నవ్వారు. సమీర నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నట్టు చూసింది. మనం పార్ట్నర్స్ని మార్చుకుందామా గురు ఒకతను కేకపెట్టాడు. విద్య మౌనంగా దవడ ఎముక బిగించి నిరాసక్తంగా, నిర్లిప్తంగా, నిర్భయంగా చూస్తున్నాడు. డబ్బు బాగా ఉన్న పిల్లలు వీళ్ళు. పిచ్చి సరదాలు, పిచ్చి ఆటలు. దీని బదులు మంచి సంగతులు చెప్పుకుంటూ దేశం ఏమవుతుంది, మన మౌలిక సదుపాయాలు మనకి అందుతున్నాయా అని దేని గురించైనా అందరూ డిస్కషన్ పెడితే ఒకరి నుంచి ఒకరు ఎన్ని మంచి విషయాలు గ్రహించవచ్చు. సమయం సద్వినియోగం చేసుకోవాలనే స్పృహ ఎవరికీ లేనట్టుంది. పానీకి ప్రమీల అనే అమ్మాయి వచ్చింది. ఒకటే చేతులు తిప్పుతూ మాట్లాడేస్తున్నాడు. మురళి ముఖం మాడ్చుకుని దిక్కులు చూస్తున్నాడు. అతనికి బాగా లావాటి అమ్మాయి వచ్చింది. ప్రభుకి యుగంధర్ అనే అతి తెలివి తక్కువ అబ్బాయి వచ్చాడు. ప్రభు చిట్టీలన్నీ తీయటం అవగానే అనౌన్స్ చేశాడు. పావు గంట టైం. సరిగ్గా పదిహేను నిమిషాల తర్వాత లైట్లు పోతాయి. ఈ లోపల లైట్లు ఉన్నప్పుడు మీకిష్టమైన చోటుకి వెళ్ళి మీరు దాక్కోవచ్చు. అందరూ చెయ్యి చెయ్యి పట్టుకుని రెడీగా నిలబడ్డారు. సమీర చెయ్యి పట్టుకోబోతుంటే విద్య మృదువుగా వదిలించుకోబోయాడు. సమీర ఇంకా గట్టిగా పట్టుకుంది.
One two three go Prabhu అరిచాడు. అందరూ బిలబిలా పరిగెత్తేస్తున్నారు. సమీర విద్య చేయి పట్టి లాగింది. అతను కదలలేదు. కమాన్ అంది. ఇది కూడా ఒక చోటేగా, ఇక్కడ ఈ కుర్చీలో కూర్చోవచ్చు మనం అన్నాడు. Don't be silly, నాతో రాకపోతే స్టాప్ the game అని అరుస్తాను సమీర బెదిరించింది. విద్య చెయ్యి పట్టుకుని చిన్నపిల్లాడిని ఈడ్చుకు వెళ్ళినట్టు లాక్కుని పోతూ ఉంది. అందరూ హడావుడిగా గడిబిడిగా పరుగెత్తుతున్నారు. రూఫ్ గార్డెన్ మీద ఎడమవైపు ఉన్న మెట్ల మీద నుంచి సమీర అతన్ని కిందకి లాక్కెళ్ళింది. ఆ మెట్లు ఆ భవనం ఇంటి భాగంలోకి తీసుకువెళ్ళాయి. ఇక్కడికి ఎవ్వరూ రారు, మనం ఒక్కలమే ఇంట్లోకి వచ్చేశాం అంది సమీర ఆయాసంగా. విద్య ఒక క్షణం సర్వం మర్చిపోయినట్లుగా చుట్టూ చూశాడు. అది గోడల్లోనే ఉన్న అరల నిండా పొందికగా అమర్చి ఉన్న పెద్ద లైబ్రరీ. విజ్ఞానం, లిటరేచర్, ప్రకృతి, ఫిలాసఫీ, చరిత్ర పుస్తకాలు, ఇంకా ఎన్నెన్నో టాపిక్స్. విద్య ఆసక్తిగా ఆనందంగా కలియ చూస్తున్నాడు. అతని కళ్ళల్లో చిరాకు మటుమాయమయ్యింది. ప్రసన్నంగా ఉంటే అతని ముఖం ఇంకా ఎంత అందంగా ఉంటుందో మొదటిసారిగా చూస్తున్న సమీర అతన్నే గమనిస్తోంది. ఎంత పెద్ద లైబ్రరీ! ఎవరిది ఇది? ఆశ్చర్యంగా అడిగాడు. నాదే అంది సమీర. మీదా? విద్య సగం కుతూహలంగా సగం నమ్మలేనట్టుగా సమీరాని చూశాడు. నాదే. ఇప్పుడు మా సదా మావయ్యది. ఆయనకి పిల్లలు లేరు. అసలు పెళ్లి చేసుకోలేదు. నేను ఆయన పెంపుడు కూతురిని. ఈ ఇల్లు నాకే రాసిస్తానని సదామావయ్య మాట ఇచ్చాడు. పబ్బీ వాటా కావాలని అడుగుతున్నాడు. కానీ నేను ఇవ్వనీయనని ఇదంతా నాదే సమీర చెబుతుంటే ఇంతలో హఠాత్తుగా లైట్లు పోయినాయి. ఓ! లైట్లు పోగానే హాలంతా అరుపులతో ప్రతిధ్వనించింది. విద్య చీకట్లో ఒక్క నిమిషం కళ్ళు గట్టిగా మూసుకుని తెరిచాడు. దూరంగా ఎక్కడో కొండమీద ఉన్న టైర్ అడ్వర్టైజ్మెంట్ తాలూకు లైటు కాంతి బయట నుంచి లీలగా పడుతుంది. అబ్బా, కటిక చీకటి, నా కళ్ళు కనిపించటం లేదు అంది సమీర. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరవండి విద్య తగ్గు స్వరంతో చెప్పాడు. క్షణం తర్వాత సమీర ఊహు, మీ ఎక్స్పెరిమెంట్ నాకేం పని చేయలేదు. అబ్బా, నాకు చీకటంటే భయం అంది. అతను మాట్లాడలేదు. మీకు చీకటంటే భయం లేదా అడిగింది. లేదు, నాకు చాలా భయం. చిన్నప్పటి నుంచి అంతే. లైటు పోతే వచ్చే వరకు పిచ్చి పట్టినట్లు గొడవ చేసేదాన్ని. నాకు భయం లేదు. ఎందుకని? నా చిన్నప్పుడు మా ఇంట్లో చాలా రోజుల వరకు అసలు కరెంటే లేదు. కిరసనాయిల్ అయిపోతుందని పిన్ని ఆరు గంటలకే అన్నం తినిపించి ఏడు గంటలకి లైటు తీసేసేది. నిజంగానా? ఎన్ని కష్టాలు మీకు! కరెంట్ లేని ఇంట్లో మనుషులు ఎలా ఉంటారు? ఆరు బయట ఎండనక వాననక పక్క లేకుండా పడుకునే నాకు తెలుసు అన్నాడు. అమ్మో, ఆరు బయటనే పాములు తేళ్లు రావా? అయ్య బాబోయ్, నాకింకా భయం వేస్తుంది. సమీర అతనికి దగ్గరగా జరిగింది. ఆమె స్పర్శ తగలగానే అతను వెనక్కి అడుగు వేశాడు. మన అనుభవం గురించి ఏమని చెప్పాలి? చీకట్లో భయం వేసిందనా? అడిగింది. విద్య సమాధానం చెప్పలేదు. అలా చెబితే సిల్లీగా ఉంటుంది. భయంతో ఒకరి చెయ్యి ఒకరు గట్టిగా పట్టుకున్నామని చెబుదామంది. అలాంటిదేం అవసరం లేదు అన్నాడు అతను. అవును, మనం అసలు అబద్ధాలు ఎందుకు చెప్పాలి? నాకు అసలు నిజంగానే భయంగా ఉంది. అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది. అతను మృదువుగా వదిలించుకోబోయాడు. సమీర ఇంకా గట్టిగా పట్టుకుంది. అతను విడిపించుకునే ప్రయత్నం కుదరక మౌనంగా ఉండిపోయాడు. సమీర నుంచి వస్తున్న పరిమళం అతని ముక్కుపుటాలు నింపేస్తుంది. సమీర అవసరమైన దానికంటే దగ్గరగా జరిగింది. ఆమె తల అతని ఛాతీకి తగులుతోంది. విద్య వెరపుగా ఒక అడుగు వెనక్కి వేశాడు. సమీర ముఖం ఎత్తి గుసగుస అంది. పబ్బీ మీ గురించి చాలాసార్లు చెప్పారు. మీరు నిజంగా జెమ్ అంటాడు. నేను ఢిల్లీలో చదువుకుంటూ ఉండటంతో మిమ్మల్ని ఎప్పుడూ కలవలేకపోయాను. సమీర హఠాత్తుగా విద్యాధర్ భుజాలు పట్టుకుని అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. అతను మెరుపులా వెనక్కి అడుగు వేయటంలో టేబుల్ తగిలి పడబోయి ఆగాడు. సమీర కిలకిలా నవ్వింది. భయపడకండి, ఈ చీకటి గుర్తు ఇది. మనిద్దరం మన జీవితాంతం మర్చిపోలేం కదూ. అతని చెవి దగ్గర గుసగుస అంది. అతనికి వెనక్కి వెళ్ళటానికి చోటు లేదు. మిమ్మల్ని మొదట పరిచయం చేయగానే ఏమనిపించిందో తెలుసా? I like you. దేవుడు ఈ మాట మీతో చెప్పడానికి ఈ మంచి అవకాశం ఇచ్చాడు. అతని ఛాతీ మీద తల ఆనించింది. నాకిప్పుడు ఇలా మీ దగ్గరగా ఉంటే చీకటి అంటే అసలు భయం వేయటం లేదు అంది. ఇంతలో లైట్లు వచ్చేశాయి. విద్యాధర్ పెదవిని విద్యాధర్ పెదవిని బిగబట్టిన ప్రతిమలా నిలబడ్డాడు. అతని ముఖం చూసి సమీర పకపకా నవ్వింది. ఎలా ఉంది మన చీకటి అనుభవం? చిలిపిగా అంది. విద్యాధర్ మనసు చిత్ర విచిత్రమైన భావ ప్రకటంపనలకు లోనవుతోంది. అతనికి సిగ్గేస్తుంది. ఆమెను చెంపపట్టి కొట్టాలన్నంత కోపంగా ఉంది. అన్ అతనిలో చిరాకు, విహ్వలత ముప్పిరిగొన్నాయి. సమీర అతని చెయ్యి పట్టి లాగి మెట్లెక్కి వస్తోంది. అతను యాంత్రికంగా ఆమె వెంట వస్తున్నాడు. మళ్ళీ అదే ఆగ్రహపు తెర. ఈమెని ఈడ్చి చెంపపట్టి కొట్టాలని ఇదండి పార్ట్ ఫిఫ్టీన్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.